మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో సంచలనం సృష్టించిన గొర్రెల పంపిణీ స్కామ్ కేసులో ఏసీబీ అధికారుల దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఈ మేరకు రంగారెడ్డి జిల్లా జాయింట్ డైరెక్టర్ అంజిలప్పతో పాటు అసిస్టెంట్ డైరెక్టర్ కృష్ణయ్య నివాసంలో ఏసీబీ సోదాలు నిర్వహించింది. ఇందులో భాగంగా అంజిలప్ప నివాసంలో 9 లక్షల రూపాయలు నగదుతో పాటు అరకిలో బంగారాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలోనే అంజిలప్పకు సంబంధించిన బ్యాంకు లాకర్లను ఏసీబీ గుర్తించింది. సోదాల అనంతరం అంజిలప్ప, కృష్ణయ్యలను కస్టడీకి కోరుతూ ఏసీబీ అధికారులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కాగా ఏసీబీ కస్టడీ పిటిషన్ పై సోమవారం విచారణ జరగనుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.